హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
యోహాను సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఐదో వాక్యం చదువుకుందాం. Praise the lord.
ఇరవై ఐదు ఇరవై వరకు
ఇరవై నాలుగు
ఇరవై ఐదు
లేదు, ఇరవై నాలుగు.
ఇరవై వరకు
స్తోత్రం, హల్లెలూయా.
ఇరవై ఒకటి వరకు.
ఇరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. Praise the lord.
నా మాట విని విని నన్ను
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచుతున్నారు.
నన్ను నిత్య జీవం గలవాడు.
చక్కగా చదవాలయ్యా.
నా మాట విని
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు
నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
వాడు తీర్పులోనికి
వాడు తీర్పులోనికి రాక
మరణములో నుండి
మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని
జీవములోనికి మీతో నిశ్చయముగా చెప్పుచు.
నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు ఇశ్రాయేలీలు అనబడుతున్న, యూదులు అనబడుతున్న వారితో ప్రభువైన యేసు క్రీస్తు పలుకుతున్న మాట ఇది. Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచుతున్నారు.
నిత్య జీవము గలవాడు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు మరణములోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. ఎవరి మాట వినాలంట? నా మాట వింటే మీరు నిత్య జీవములోనికి వెళ్తారని దేవుని వాక్యము మనకు చదివిస్తా ఉంది. ఎందుకనగా వాడు నా యందు విశ్వాసముంచి ఉన్నాడు. స్తోత్రం. యూదులు, ఇశ్రాయేలీయులు వారి యొక్క మాటలు లక్ష్య పెట్టాల.
హల్లెలూయా.
స్తోత్రం. మాట వినుట శ్రేష్టమైనది. స్తోత్రం,
హల్లెలూయా,
హల్లెలూయా.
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 పంచికాండాలలో, ఐదు పంచికాండాలలో దేవాది దేవుడు మోషేకు ఆజ్ఞలు, శాసనములు, కట్టడలను, విధులను మోషే ద్వారా రాయించి ఆ ఇశ్రాయేలీలు అనబడుతున్న ఆ ప్రజలకు ఆ రాతి పలకల మీద ఉన్న దేవుని పది ఆజ్ఞలను వాళ్ళకి ఇస్తే వారంతా వాటిని అనుసరించలేదా? స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే యేసు ప్రభు అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచుతున్నారు. నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములోనికి రాక జీవములోనికి దాటి ఉన్నాడు.
దాటి ఉన్నాడు.
స్తోత్రం. మరణములోనికి వెళ్లకుండా జీవములోనికి వెళ్ళాలంటే నన్ను పంపిన వాని మీద విశ్వాసం ఉంచుతున్నారు, నా మాట కూడా వింటే మీరు జీవములోనికి వెళ్తారు, మరణంలోకి వెళ్ళరని దేవుని వాక్యము తేటగా మనకు బయలుపరుస్తా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మనం ఏం చేస్తాం? వినం, దేవుని మాట వినం మనం. స్తోత్ర. మాట వినటం ఎంత శ్రేష్టమైనది, ఎంత శ్రేష్టమైనది. ఈ నేమక కూడికలు నాయంటాడు దేవుడు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే దేవాది దేవుడు మోషే ద్వారా పలుకుతున్న ఆజ్ఞలు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ చదువయ్యా ఇరవై ఎనిమిది మొదటి నుంచి చదువు. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది మొదటి నుంచి చదువు, ఒకటో వచనం కాడ నుంచి. Praise the lord.
హల్లెలూయా.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నా
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ
అనుసరించి నడుచుకున్న అనుసరించి
అనుసరించి నడుచుకొని ఎడల
దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా
భూమి మీదనున్న సమస్త జనుల కంటే
భూమి మీదనున్న సమస్త జనుల కంటే
నిన్ను హెచ్చించును.
నిన్ను ఎచ్చులోనికి తీసుకెళ్ళును. ఏం చేస్తాడంట?
హల్లెలూయా.
నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలన్నిటినీ తప్పకుండా అనుసరించి నడుచుకొనిన ఎడల భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే, ప్రైజ్ the lord,
శ్రద్ధగా అనుసరించిన.
నిన్ను హెచ్చుగా చేస్తానన్నాడు. Praise the lord.
Hallelujah.
Hallelujah, hallelujah.
hallelujah. హల్లెలూయా.
ఏం చేస్తానంటున్నాడు? దేవుని మాట శ్రద్ధగా వినాలి. ఇన్ని మాటల ప్రకారము, ఆజ్ఞల ప్రకారము నడుచుకోవాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అప్పుడు నీవు మరణంలోనికి వెళ్ళక నిత్య జీవములోనికి దాటి వెళ్తావు అన్నాడు. దేవుని మాట శ్రద్ధగా వింటే భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చులోనికి తీసుకెళ్తానన్నాడు. Praise the lord.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఏం చేస్తాం?
హల్లెలూయా.
దేవుని మాట ఏనా ఏంటమ్మా? Praise the lord.
హల్లెలూయా.
నా దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఎడల నీవు భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చుగా చేస్తానంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాటను శ్రద్ధగా వినాలి.
స్తోత్రం.
మాట వినుటే శ్రేష్టమైనది. దేవుని మాట వినుట వలన నీకు శ్రేష్టము, నీవు ధన్యుడవు. Praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah. హల్లెలూయా.
నేను మనం ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం దేవుని సన్నిధి వదిలిపెట్టుకోవాలి. అయినా దేవుని కొరకు మనం నిలబడే వారిముగా, మనం దేవుని కొరకు, ఆ నిత్య జీవము కొరకు ఆశ కలవారమై, స్తోత్రం, ఆయన ఆజ్ఞలన్నిటినీ తప్పకుండా నెరవేర్చాలి. ఒకటి కూడా విడిచిపెట్టకూడదు. అది స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు అంటున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచుతున్నారు.
హల్లెలూయా. యందు విశ్వాసముంచు వాడు
ఉంచువాడు నిత్య జీవములోనికి, మరణములోనికి రాక నిత్య జీవములోనికి దాటి ఉన్నాడు అంటాడు ఒక మాట. మోషే దగ్గర అంటాడు, మోషేతో ఆయన అంటాడు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఎడలా. హల్లెలూయా.
హల్లెలూయా.
మాట వినాలి. దైవ సేవకుడిని నీకు ముంగుర్తుగా, నీకు గురువుగా నిలబెట్టి దేవుని ప్రతినిధిగా ఆయన మాటలను దైవ సేవకుని నోట ఉంచి ఆయన ఆజ్ఞలను పాటించమని నీతో మాట్లాడుతూ ఉన్నాడు నా ప్రియమైన దేవుని బిడ్డ. Praise the Lord.
హల్లెలూయా.
హల్లెలూయా. ఏం చేయాలి మనం?
హల్లెలూయా.
దేవుని మాట వినాలి మొట్టమొదటిగా. విన్న మాటల ప్రకారం, ఆజ్ఞల ప్రకారం తప్పకుండా మనం చేయగలిగితే నిత్య జీవములోనికి, మరణములోనికి పోక జీవములోనికి దాటిపోతాం. అది స్తోత్రం. మన దేవుడు కోరుకునేది ఏంటంటే చచ్చిన మనలను బ్రతికించటానికి, చచ్చిపోయిన మనలను బ్రతికించటానికి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చాలా మంది ఏం చేస్తారంటే కొద్దిగా భక్తి ముదరగానే ఆ నాకంతా తెలిసిపోయింది, నాకంతా అర్థమైంది, నీ నాకు చెప్పేదేంటి అనుకుంటారు. ప్రైజ్
హల్లెలూయా.
భక్తుడైన ప్రవక్త అయిన యెషయా అనుకుంటాడు, ఆయన అంటాడు, అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైన ఆ దేవుణ్ణి నేను చూశాను
స్తోత్రం.
అని సంబరపడతాడు ఆయన. స్తోత్రం. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూడగలుగుతాం మూడో వాక్యంలో. సంబరపడుతున్నప్పుడు దేవాది దేవుడు, బాయ్ యెషయా, నన్ను చూస్తున్నావు బాగానే ఉంది, ఇంతకి నిన్ను నీవు చూసుకున్నావా అంటాడు. ప్రైజ్ అలా.
హల్లెలూయా.
ఇంతకీ నిన్ను నీవు చూసుకున్నావా? Praise the lord, హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమంటున్నాడు అక్కడ? ఆ చదివే.
వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు,
ఆ సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో
సర్వలో సర్వలోకం
సర్వలోకము ఆయన మహిమతో నిండి.
ఆ సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని సంకలు పట్టుకుంటున్నాడు యెషయా.
నిండి ఉన్నది అను అని గొప్ప స్వరముతో
ఆమె గొప్ప స్వరముతో
గాన ప్రతి గానములు చేయుచుండిరి.
గానములు చేస్తున్నారంట. స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అప్పుడు సంతోషపడ్డాడు, అబ్బా నేను సైన్యములకు అధిపతియగు యెహోవాను చూశాను అని సంకలు కొట్టుకుంటున్నాడు. ఆ ఏమంటున్నాడు చూడు దేవుడు. ఆ చదివే.
వారి కంఠస్వరం వలన
వారి కంఠ కంఠస్వరము వలన
గడప కమ్ముల
గడప కమ్ముల పునాదులు కదులుతూ
కదులుచు మందిరము ధూప.
మందిరము ధూపముతో నింపబడిన.
నిండగా నేను అయ్యో, నేను పవిత్రమైన
ఆ ఆ అయ్యో, నేను అపవిత్రమైన
పెదవులు గలవాడను,
నేను అపవిత్రమైన పెదవుల గల వారి మధ్యలో,
పవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను
ఆ అపవిత్రమైన పెదవుల గల జనముల మధ్యలో నేను నివసించువాడు నేను
నివసించువాడను. నేను నశించితిని.
నేను నశించితిని. అయ్యో,
రాజును సైన్యములకు అధిపతి
ఆ
యెహోవాను నేను కనులారా చూచుచు
ఆ నేను కనులారా చూచితిని అనుకుంటున్నా. అయ్యో, ఆ
ఇప్పుడు ఆ శర శ- శరాములలో
స్తోత్రం, హల్లెలూయా. చూడండి, నేను చూశాను అనుకున్నాడు ఆయన, ఏడుస్తున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలిగిన జనముల మధ్యలో నేనున్నాను. అయ్యో తండ్రి, అబ్బా, నేను నశించుతున్నానయ్యా అని ఏడుతున్నాడు ఇక్కడ. స్తోత్రం.
హల్లెలూయా.
ఏడిసి పశ్చాత్తాపడినప్పుడు కెరూబులలో ఒక కెరూబు ఆ మండుచున్న ఆ అగ్ని కొరువును తీసుకొచ్చి యెషయా పెదవులు కంటించాడంట. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గర్వించకూడదు, ఏడవాలి.
హల్లెలూయా. స్తోత్రం.
దేవుని కొరకు మనం నడుచుకోవాలి. Praise the Lord. ఎప్పుడైతే మనల్ని మనం తగ్గించుకొని దేవుణ్ణి ఘనపరచగలుగుతామో ఆ దేవదేవుడు మన మధ్యలో సంచారం చేస్తాడు ఆయన. Praise the Lord.
హల్లెలూయా.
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 నిజమండి, దేవుని మాట వినటం శ్రేయస్కరం. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని అంటాడు ప్రభు అయిన యేసుక్రీస్తు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు మరణములోనికి పాక నిత్య జీవములోనికి దాటి ఉన్నాడు అంటాడు అక్కడ. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరంతా నిత్య జీవానికి వెళ్ళేది? దేవుని మాట విని దేవుని మాట ప్రకారముగా నడుచుకునేవాడు దేవుని సిద్ధం. Praise the Lord.
హల్లెలూయా.
దేవుని నిత్య జీవములోనికి దాటి వెళ్తాడని దేవుని వాక్యము మనకు తేటగా తెలియపరుస్తా ఉన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. Praise the lord. హల్లెలూయా. దేవుని వాక్యము మనకు సెలవిస్తా ఉంది, నా మాట విని నన్ను పంపిన వారి యందు విశ్వాసముంచుతున్నారు.
నిత్య జీవము గలవాడు.
నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. అది నిత్య జీవము కొరకే మనము ఆయన అందు విశ్వాసం ఉంచి నిత్య జీవములోనికి వెళ్తామంట, మరణంలోనికి వెళ్ళలేదు. స్తోత్రం. నన్ను బాగు చేశాడు దేవుడని నీవు నమ్మితే నిన్ను బాగు చేస్తాడు. స్తోత్రం. నన్ను బాగు చేస్తాడు.
స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట విని.
హల్లెలూయా.
స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆయన ఉన్నాడు, పుట్టినది మొదలుకొని గుడ్డివాడే. ప్రభువారు ఈ మార్గము గుండా వెళుతున్నాడని ఆ గుడ్డివాడు ఆయన మాటలు విన్నాడు. ప్రైజ్ the lord.
హల్లెలూయా.
ఆయన మాటలు విని, ఓ దావీదు కుమారుడా, ఓ యేసు, నన్ను కరుణింపమని కేకలు వేశాడు. స్తోత్రం. చూసారా, ఆయన మాటలు విని కేకలు వేశాడు.
హల్లెలూయా.
కేకలు వేయగానే ఆయన దగ్గరికి వచ్చాడు. చూసారా? స్తోత్రం. నిత్య జీవాన్ని ఇస్తానికి. స్తోత్రం. ఎన్నడూ కన్నులు లేని వానికి. స్తోత్రం. వెంటనే నీవేం కావాలని అనుకుంటున్నావు నా దగ్గర అని అడిగాడు. అయ్యా, నీకు ఇష్టమైతే నాకు దృష్టి కలుగు చెయ్యి. అబ్బా, నాకు ఇష్టమే, నీవు దృష్టి పొందు అన్నాడు. అంతే. ప్రైజ్ the lord.
హల్లెలూయా.
హల్లెలూయా. అదండి దేవుణ్ణి నమ్మిన వారికి జరిగే మేలులు.
హల్లెలూయా.
Praise the lord. ఈ రాత్రి వేళ మాట వినాలని దేవుని వాక్యము మనకు తేటగా తెలియపరుస్తా ఉన్నాడు.
హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట ప్రకారం మనం ఎప్పుడైతే నడుస్తామో మనం నిత్య జీవములోనికి దాటి వెళ్ళిపోతాం. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాట విని మనం నడిచినట్లయితే ఆ నిత్య జీవంలోనికి మనం దాటి వెళ్ళిపోతాం. Praise the lord.
హల్లెలూయా.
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 నీవు నేను కూడా ఈ రాత్రి వేళ మనందరము కూడా ప్రార్థనలో ఉందాం, మోకరించి ప్రార్థనలో ఉందాం. Praise the lord. అందరూ మోకరించి ప్రార్థనలో ఉందాం.
హల్లెలూయా.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దాం సంఘం కొరకు, మన సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకు.
హల్లెలూయా.